యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో మల్లీశ్వరి అనే చిత్రం నుంచి పరుగులు తీయాలి గిత్తలు ఉరకలు వెయ్యాలి అనే పాటకి యాజ్ it ఈస్గా స్వరాలు పాడుకుంటున్నాం. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో ఈ పాట పాడుకున్నాం మనం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. సంగీతజ్ఞులు, మరి పండితులు, పామర్లు ఎంతోమంది ఉంటారండి. మనకంటే గొప్పవాళ్ళు చాలామంది ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది, చాలామందికి తెలియదు పాపం. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. మరి అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. ఇక్కడ పాడిన ప్రతి పాట కూడా 1 వీక్ ఒక 10 డేస్లో నేను అక్కడ ప్లే చేస్తున్నాను ఆ ఛానల్లో. మీరు ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ వీడియోలు కూడా ఆ ఛానల్లో చూడవచ్చు అనమాట. Thank you very much. Books విషయానికి వస్తే మూవీ సాంగ్స్ సిరీస్లో 4 బుక్స్ ఉన్నాయన్నమాట. బుక్ 1, బుక్ 2, బుక్ 3, ఇది బుక్ 4 అనమాట ఇది. అలాగే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3 అతి త్వరలో రాబోతుంది అనమాట. డివోషనల్ సాంగ్ సిరీస్లో మీకు ఎవరికైనా ఈ బుక్స్ కావాల్సి వస్తే 8985417356 ఫోన్ నెంబర్ మరి ఒకసారి 8985417356. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే నేను అన్ని విషయాలు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Thank you very much. ప్రేక్షకులు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రతి వీడియోలోనూ నేను చెప్తున్నాను, నొక్కి చెప్తున్నాను, పాట పాడుకున్న వాళ్ళ స్వరం ఒక రకంగా ఉంటుంది. ఇన్స్ట్రుమెంట్స్, ఎనీ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసిన వారికి స్వరం ఇంకొక రకంగా ఉంటుంది అనమాట. ఆ రెండు లైన్లు క్లియర్గా ఈ బుక్స్లో రాశాను. ప్రేక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాను. Thank you very much. 1951వ సంవత్సరంలో వచ్చినటువంటి మల్లీశ్వరి అనే చిత్రం నుంచి మనం పరుగులు తీయాలి గిత్తలు ఉరకలు వెయ్యాలి అనే పాటకి యాజ్ it ఈస్గా స్వరాలు పాడుకుంటున్నాం. సాహిత్యం దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు, గానం ఘంటసాల గారు మరియు భానుమతి గారు. రాగం ఇది నా దృష్టిలో ప్రధానంగా లవంతిక రాగము. నేను ప్రధానంగా అన్నాను అంటే అన్యస్వరములు, ఫారెన్ నోట్స్ అంటారు కదా, 1, 2, 3, 4 వరకు కలుపుతారు. నేను తర్వాత వివరణిస్తాను.
ఈ లవంతిక రాగము మనకి మేళకర్త రాగములు ఉన్నాయి కదా, జనక రాగములు. 23వ జనక రాగము గౌరీ మనోహర్ రాగము నుండి పుట్టినది. ఇది జన్యరాగము, ఉపాంగ రాగము. మరి మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలో సరిమ పనిస అంటే అక్కడ చూసారా, జాగ్రత్తగా మీరు గమనిస్తే గా దా అనే రెండు స్వరాలు తీసాం. మరి అవరోహణ సానీప మరిస దాగా అనే రెండు స్వరాలు తీసాం. ఏది ఏమైనప్పటికీ 7 స్వరాల్లో 2 స్వరాలు తీస్తే 5 స్వరాలు ఉంటాయి. 5 స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం. మరి ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. అప్పుడు ఇది ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అవుతుంది. ఈ లవంతిక రాగం ఏమిటంటే మనకి మధ్యమావతి రాగం ఉంది కదా, ఆ రాగమునకు నీటు తీసి నీత్రి పెడితే ఇది అయిపోతుంది అనమాట. అంతే, స్మాల్ డిఫరెన్స్, ఒక్క స్వరమే తేడా. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, నీత్రి కాకలి నిషాదము అనే స్వరస్థానములు వస్తాయి. వీటితో పాటుగా అన్యస్వరములు గాత్రి అంతర్గాంధారాన్ని, దాటు చతుశ్రుతి దైవతాన్ని, నీటు కైసిక నిషాదాన్ని చాలా అద్భుతంగా ప్రయోగించారు. తాళం విషయానికి వస్తే ఇది చతురస్ర జాతి త్రిపుడు తాళము, అంటే ఆది తాళము. గతి నడక ఇది చాలా ముఖ్యం. చతురస్ర గతి, చతురస్ర నడక అంటే ఒక్కొక్క క్రియకు 4 స్వరాక్షరముల చొప్పున లేదా 4 పాఠాక్షరముల చొప్పున నడుస్తుంది. మనం తాళం వేసేటప్పుడు నంబర్లతో తాళం వేయము, జతులతో తాళం వేస్తాం అనమాట. చూడండి ఇక్కడ కిట్ట తక్క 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 అని. శృతి విషయానికి వస్తే ఇది ఒరిజినల్ శృతి ఒకటో శృతిలో ఉంది, మిడిల్ పిచ్ సి నుంచి హై పిచ్ సి వరకు. నేను పాడే శృతి రెండు శృతి. ఈ రెండో శృతిని మరి వెస్ట్రన్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఇక్కడ ఈ క్యాషియన్ చూడండి, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్కి వైట్కి మనం సా అంటాం, ఒకటో శృతి అంటాం. ఇది వెస్ట్రన్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా, C, C sharp, D, D అంటే రెండో శృతి. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ డి నుంచి హై పిచ్ డి వరకు పాటకి యాజ్ it ఈస్గా స్వరాలు పాడుకోబోయే ముందు మనం ఈ లవంతిక రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు తెలుసుకుందాం. సరి మా ప ని సా సా ని ప మ రి సా, సరి మా ప ని సా సా ని ప మ రి సా. లో పిచ్లో సా ని సా నిషాదం వరకు వెళ్ళారు. మరి తారస్థాయిలో సరి మరి సా తారస్థాయి మధ్యమం వరకు వెళ్ళారన్నమాట.
పల్లవికి పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. అయితే ముందర హమ్మింగ్ ఉంది, ఆ హమ్మింగ్ పాడి దానికి స్వరాలు పాడి పాటను కంటిన్యూ చేస్తాను. ఓ ఓ ఓ హై Parugulu Thiyyali Gitthalu ఉరకలు వెయ్యాలి. హై పరుగులు తీయాలి ఓ గిత్తలు ఉరకలు వెయ్యాలి. నిసరిమపా పని పమ పని పమ పని పమరి సని సరి నిసరి నిసమరి పమరి సరి నిసా హై నిస సని రి రి సా రి స సరి నిస సని రి రి సా హై నిస సని రి రి సా రి స సరి నిస సని రి రి సా హై రి మ రి సరి రి సరి మ రి సరి రి స సా ని రి రి సా సరి సా ని రి రి సా రి మ రి సరి రి సరి మ రి సరి రి స సా ని రి రి సా సరి సా ని రి రి సా ని సరి మ పని నీ నీ ని సారి సా ని దద్ద ప నీ ని సారి సా ని దద్ద ప ప స ని ద ప ప మ గ రి సా ని రి రి సా సరి సా ని రి రి సా.
ఫస్ట్ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాము. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. గల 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 కొమ్ముల గజ్జలు, ఘన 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 మెళ్ళో ఘంటలు. గల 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 కొమ్ముల గజ్జలు, ఘన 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 మెళ్ళో ఘంటలు. ఆ రి రి మ మ మ పరి రి మ మ మ రి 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 మ మ మ పరి మా మ మ రి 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 మ మ మ పరి రి మ మ మ రి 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 మ మ మ పరి మా మ మ రి మ రి మ పని ప మ రి మ రి మ పని ప మ రి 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 మ మ మ పరి రి మ మ మ రి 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 మ మ మ పరి మా మ మ ని ని the ప the ప ప మ గ రి సా ని రి రి సా సరి సా ని రి రి సా సా ని రి రి సా సరి సా ని రి రి సా. లాస్ట్ చరణం రెండవ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఆ ఆ ఆ నిసరి మ ప నిసరి నిసరి మరి రి నిసరి మరి రి నిసరి మరి నిసరి మరి స నిసా నిస సా మరి సా నిస సా మరి సా రి రి మ స సరి ని ని స స స స రి రి మ స సరి ని ని స స స స ని స సా మరి సా ని స సా మరి సా రి రి మ స సరి ని ని స స స స రి రి మ స సరి ని ని స స స స పని పా ని స ని సరి రి రి మ రి మ రి స ని స రి మ రి మ రి స ని స మ మ రి మ మ రి మ రి మ మ రి స ని రి స రి మ రి మ రి స ని స రి మ రి మ రి స ని స మ మ రి మ మ రి మ రి మ మ రి స ని రి స రి రి ప రి స రి ని ని స స స స మా ప రి స రి ని రి స స స ని స రి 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 మ మ ప రి రి మ మ మ మ ని ని the ప the ప ప మ గ గ రి ని స స మరి సా ని స స మరి సా రి మ రి మ రి స ని స రి మ రి మ రి స ని స మ మ రి మ మ రి మ రి మ మ రి స ని రి స రి మ రి రి మ రి స ని స రి మ రి రి మ రి స ని స మ మ రి మ మ రి మ రి మ మ రి స ని రి సా.
చాలా సంతోషం అండి. ఎన్ని కష్టాలకైనా ఓరిస్తాం మీకు ఈ స్వరాలు ఇవ్వటానికి. మరి నా కష్టాన్ని మీరు అర్థం చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. నేను ఒక్కటే మిమ్మల్ని కోరుకునేది, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, దయచేసి ఊరుకోవద్దు. కృతజ్ఞత ఉండాలి కదా, ఎందుకంటే కష్టం ఉంది దీంట్లో అయ్యా. అన్ని పనులు మానుకొని ఇక్కడ కూర్చుంటున్నాం. మరి మీరు చక్కగా వింటున్నారు, ఒక్క లైక్ చేస్తే చాలా సంతోషపడతాం. Thank you very much. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మన సెకండ్ ఛానల్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను బాక్స్లో. ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఏముంటాయి అన్నమాట. ఇక్కడ ప్లే చేసిన, ఇక్కడ పాడిన ప్రతి పాట కూడా నేను మన రెండో ఛానల్లో అక్కడ ఒక 1 వీక్ 10 డేస్లో ప్లే చేస్తున్నాను. మరి ఆ లింక్ని కూడా ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఆ లింక్ను కూడా మీరు ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మరి ఆసక్తి గలవారు మరి ఆ వీడియోలు కూడా చూస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి.